Hello friends, hi everyone. Sankranti సంబరాలు వచ్చేసాయి. మేము సాయంత్రం భోగిపళ్ళు ఈ విధంగా రెడీ చేసుకున్నాం అనమాట. జోష్మిత అండ్ రేయాంష్ కుమార్కి భోగిపళ్ళు ఫంక్షన్ అని చెప్పేసి ఈ విధంగా మేము ప్రాప్స్ రెడీ చేసుకొని పెట్టుకున్నాము. తర్వాత మేము రేగిపళ్ళు ఎర్రగా ఉన్నవి తీసుకోవాలన్నమాట. ఈ విధంగా ఎర్రగా ఉన్నవి తీసుకొని తర్వాత మనం కాయిన్స్, చిల్లర డబ్బులు అంటారు, అవి వేసుకోవచ్చు. రోజ్ పెటల్స్ కానీ బంతిపూలు కానీ వేసుకోవచ్చు. చాక్లెట్స్ అండ్ నెక్స్ట్ వచ్చేసి చెరుకుగడలు కూడా చిన్నగా చేసుకొని వేసుకోవచ్చు, కట్ చేసుకొని. తర్వాత మనం కృష్ణుడిని, చిన్ని కృష్ణుడిని పెట్టుకోవాలన్నమాట. భోగిపళ్ళు వేసేటప్పుడు చిన్ని కృష్ణుడిని ఈ విధంగా మంచిగా రెడీ చేసుకొని తర్వాత చిన్ని కృష్ణుడికి దీపం పెట్టి చక్కగా ముందు చిన్ని కృష్ణుడికి భోగిపళ్ళు పోయాలన్నమాట. తర్వాత చిన్ని కృష్ణుడికి పోసాకే మనం ఈ కార్యక్రమాన్ని మొదలు పెట్టాలి. తర్వాత ముందుగా పిల్లలకి తల్లి భోగిపళ్ళు పోయాలన్నమాట. తల్లి తర్వాతే మిగతా వాళ్ళు పోయాలి. మూడు సార్లు సరిగా క్లాక్ వైజ్ అండ్ మూడు సార్లు రివర్స్లో యాంటీ క్లాక్ వైజ్ తిప్పాలన్నమాట. ఈ విధంగా తిప్పాక నెక్స్ట్ ఒక్కొక్కరుగా అందరూ కార్య పాలు పంచుకోవాలి కార్యక్రమంలో. ఈ విధంగా మా హస్బెండ్, అమ్మమ్మ, తాతయ్యలు, మా అమ్మమ్మ, పెద్దమ్మలు, పిన్ని, బాబాయ్లు అందరూ ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్నారనమాట. మా రేయాంష్ కుమార్ అండ్ జోష్మితకి భోగిపళ్ళు పోయటం వల్ల పిల్లలకి దిష్టి పోతుంది, ఆరోగ్యంగా ఎదుగుతారు అని చెప్పేసి అంటారండి. అందుకని చెప్పేసి చిన్నపిల్లలకి, పదేళ్ళ లోపు ఉన్న పిల్లలకి భోగిపళ్ళు పోస్తారు. ఈ భోగి రోజున ముందుగా పిల్లలకి సూర్యోదయం అవ్వకముందే భోగి స్నానాలు చేయించేయాలండి. తర్వాత మళ్ళీ ఈవినింగ్ భోగిపళ్ళు పోసే ముందు కూడా ఒకసారి స్నానం చేయించి మళ్ళీ శుచిగా మంచిగా మళ్ళీ రెడీ చేయాలి. ఆ తర్వాత మనం భోగిపళ్ళ కార్యక్రమాన్ని మొదలు పెట్టాలి.
భోగి మంటలు, సంక్రాంతులు, కనుమ పూజలు, సరదాలు, హరిదాసులు, బసవడాటలు, భోగి పండ్లతో దీవెనలు, ఇవి మూడు రోజుల సందడులు, ప్రతి రైతు గుండెకు పండుగలు. ఇటు పిండి వంటల ఘుమఘుమలు, అటు బొమ్మల కొలువుల సరిగమలు.
హే రంగు పతంగి వచ్చింది, హే నింగి సింగిడి అయ్యింది, హే చల్ చరక్ తెచ్చింది. Let's go, let's go, let's go, let's go, hey పాత బస్తీకి జాओ, హే ధూల్ పెట్టకు భాగో, హే ఇటు మాంజా లే జా. Let's go, let's go, let's go, let's go.
ఆ దక్షిణాన్ని సూర్యుడు.
భోగి పండ్లు పోయుదాము శశిముఖులారా రారే.
స్మైల్ రేయాన్స్.
మంగళకరులే మదన సుందరులే, మంగళకరులే మదన సుందరులే,
చూడమారా?
రాజున్నారే మంగళకరులే.
ముత్తైదువులకి తాంబూలం ఇవ్వాలన్నమాట. ఆకు చెక్క, కొమ్ము శనగలు నానబెట్టినవి తా కంపల్సరీ ఇవ్వాలన్నమాట ముత్తైదువులకి. ఆకు చెక్క, ఫ్రూట్ ఇంకా అట్లా ఇవ్వాలి. అయిపోయాక ఈ విధంగా పిల్లల్ని ముత్తైదువులు లేపాలి. ఈ విధంగా మా భోగిపల్లి ఫంక్షన్ సంపూర్ణమైందనమాట, పూర్తయింది. సో మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.